అందరికీ నమస్కారం. PS voice ఛానల్కు స్వాగతం. మదన్ ఆటో నడిపేవాడు. దానితో తన కుటుంబ పోషణ చేసేవాడు. ఒకరోజు అనుకోకుండా ట్రాఫిక్ పోలీసులు అతన్ని పట్టుకున్నారు. నువ్వు ట్రాఫిక్ నియమాలను అతిక్రమించావు కాబట్టి నువ్వు జరిమానా కట్టాల్సి ఉంటుంది అన్నారు. నేను ఏ ట్రాఫిక్ నియమాలను అతిక్రమించానో దయచేసి నాకు చెప్పండి అని అడిగాడు మదన్. నువ్వు జరిమానా కట్టు, లేకపోతే మాతో పాటు పోలీస్ స్టేషన్కి రావాల్సి ఉంటుంది అన్నారు. వాళ్ళ నోటి నుంచి స్టేషన్ మాట వినగానే మదన్, నేను ఎటువంటి ట్రాఫిక్ నియమాలను అతిక్రమించలేదు కాబట్టి నేను ఎటువంటి జరిమానా కట్టను, నన్ను పోలీస్ స్టేషన్కే తీసుకెళ్ళండి అన్నాడు. ఎందుకంటే ఆ పోలీస్ స్టేషన్లోనే 2 రోజుల క్రితం తన భార్యకు పోస్టింగ్ అయ్యింది. తన భార్య పేరు కవిత. తన భార్య ఈ రోజు ఈ స్థితిలో ఉండటానికి కారణం మదన్. మదన్ ఆటో నడిపి వచ్చిన డబ్బును తన భార్య చదువుకు ఉపయోగించేవాడు. తన భార్య తనకు సహాయం చేస్తుందని అతనికి ఎంతో నమ్మకం ఉండేది. అంతేకాకుండా ఏ ట్రాఫిక్ నియమాలను అతిక్రమించాడు అని కవిత అడుగుతుంది అనుకున్నాడు. ఎంతో విశ్వాసంగా పోలీస్ స్టేషన్లోకి ప్రవేశిస్తాడు. అతన్ని పోలీస్ స్టేషన్లో ఒక బల్ల మీద కూర్చోపెడతాడు. అక్కడ ఉన్న Dsp మేడం ఫోన్లో ఎవరితోనో ఈ విధంగా మాట్లాడుతుంది. సమాచారం రాబట్టడానికి ప్రయత్నించొద్దండి. మీకు తెలిసిన ఎవరికైనా అధికారం వస్తే చాలు, మీరు ఈ విధంగా మీ ప్రయత్నాలు చేస్తారు, నా పరువు తీస్తారు. ఇంకొకసారి ఇలాంటి ఆశలేం పెట్టుకోవద్దండి. ఇది మళ్ళీ రిపీట్ అయితే జరిగే పర్యవసనాలు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటూ ఎవరికో దురుసుగా సమాధానం చెబుతుంది. Dsp మేడం అక్కడికి వచ్చి కానిస్టేబుల్తో ఇతన్ని ఎందుకు పట్టుకొని వచ్చారు అని అడుగుతుంది. ఇతను ట్రాఫిక్ నియమాలను అతిక్రమించాడు, జరిమానా కట్టమంటే కట్టను అంటున్నాడు అని కానిస్టేబుల్ సమాధానమిచ్చాడు. మదన్ ఎంతో ఆశతో కూడిన చూపుతో చిరునవ్వు నవ్వుతూ తన భార్య వైపు చూస్తాడు. కానీ అప్పుడే తన భార్య ఏమంటుందంటే, ఇతను జరిమానా కట్టకపోతే ఇతని ఆటోను జప్తు చేయండి, రేపు కోర్టుకు వెళ్ళి జరిమానా కట్టుకొని బండిని తీసుకెళ్తాడు, ముందు ఇతన్ని ఇక్కడి నుంచి పంపించేయండి అంటూ కటువుగా సమాధానం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే తన భార్య నోట్లో నుంచి ఈ మాట విన్నాడో ఒక్కసారిగా ఆందోళన చెందుతాడు మదన్. ఎందుకంటే తన భార్యని ఆ ఆటో నడిపే ఈరోజు ఈ స్థానంలో ఉంచాడు. కానీ ఈరోజు ఆ భార్య ఆ ఆటోనే బంద్ చేయించింది. మదన్ నిరుత్సాహంగా కోపంగా తన భార్య వైపు చూస్తూ ఉంటాడు. తన భార్య కానిస్టేబుల్తో, వీలైనంత తొందరగా ఈ వ్యక్తిని ఇక్కడి నుంచి పంపించేయండి, ఇతని ఆటోను జప్తు చేసేయండి, రేపు కోర్టుకు వచ్చి విడిపించుకుంటాడు. మదన్ బరువైన హృదయంతో పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వస్తాడు. తన కంటి నిండా కన్నీరు నిండి ఉంది. మెల్లగా నడుచుకుంటూ తన ఇంటి వైపు బయలుదేరుతాడు. దారిలో వెళ్తున్న మదన్కు ఉద్యోగం రాకముందు కవిత చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నేనెప్పటినుంచైతే కవితను చదివించటం మొదలుపెట్టానో అప్పుడు తను నాతో, నాకు ఏదో ఒక మంచి ఉద్యోగం వచ్చే వరకు మీరు ఈ కష్టం పడవలసి ఉంటుంది, ఆ తర్వాత మీరు కష్టపడాల్సిన అవసరం ఉండదు అని చెప్పేది. మదన్ ఇంట్లో తన భార్యతో పాటు 6 ఏళ్ల కొడుకు కూడా ఉన్నాడు. వయసైన మదన్ వాళ్ళ తల్లి కూడా ఉంది.
బరువైన హృదయంతో ఇవన్నీ ఆలోచిస్తూ మదన్ ఇంటికి చేరి తల్లితో జరిగిన విషయమంతా చెబుతాడు. అమ్మ, కవిత ఎంత మారిపోయిందంటే ఆమె నన్ను గుర్తించి కూడా గుర్తించనట్టు ప్రవర్తిస్తుంది. మరియు నా ఆటోను కూడా జప్తు చేసింది. ఏ ఆటోనైతే నడిపి నేను తనని DSPని చేశానో ఆ ఆటోనే బంద్ చేయించింది. అతని మాటల్ని విన్న మదన్ తల్లి మాట్లాడుతూ, బాబు, నీకు ఆ రోజు గుర్తుందా? ఏ రోజైతే కవిత పెళ్ళి నీతో అయ్యిందో అప్పుడే తను ఒక మాట చెప్పింది. నన్ను చదివిస్తానని మీరు నాకు మాట ఇచ్చారు మరియు వాటి ఖర్చు మీరే భరించాల్సి ఉంటుంది. అప్పుడు మన ఇంటి పరిస్థితి బాగోలేదు. అయినప్పటికీ తను ఎంతో బలవంతం చేసి తన చదువుకయ్యే ఖర్చును మనతో తీసుకుంది అంటూ తల్లి కొడుకులిద్దరూ కూర్చొని జరిగిన విషయం గురించి ఆలోచిస్తూ ఆందోళన చెందుతున్నారు. మదన్ యొక్క కొడుకు ఆలనా పాలన మదన్ తల్లే చూసుకునేది. అతడు తన నాయనమ్మతో బాగా ఆడుకునేవాడు. ఎందుకంటే తన తల్లికి చదువుకోవటానికే సమయం సరిపోయేది కాదు. ఆ సమయంలో నాయనమ్మ వాణ్ణి చేరదీసేది, ఆడించేది, భోజనం తినిపించేది. నాయనమ్మతోనే పడుకునేవాడు. కవిత మాత్రం ప్రభుత్వం ఇచ్చినటువంటి క్వార్టర్స్లో ఉండేది. తన ఆఫీస్ కూడా అక్కడే ఉండేది. మదన్ ఇంటి నుంచి ఆఫీస్కు చాలా దూరం. అందుకే కవిత ఆఫీస్కు దగ్గరలోని క్వార్టర్స్లోనే ఉండేది. మరుసటి రోజు కవిత తన భర్త కోర్టు నుంచి ఆటో విడిపించుకోవటానికి పేపర్లు తీసుకొని వస్తాడు అని వేచి చూస్తుంది. కానీ మదన్ అక్కడికి రాలేదు. దీనివల్ల కవితకి చాలా కోపం వస్తుంది. అదే కోపంతో తను వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడ మదన్ కింద కూర్చొని తన తల్లితో తలపై మసాజ్ చేయించుకుంటూ కనబడతాడు. అతని కొడుకు పక్కనే ఆడుకుంటూ ఉంటాడు. ఇద్దరిలో ఎవ్వరు కూడా ఆ పిల్లవాడిపై ధ్యాస చూపించలేదు అని ఆడుకుంటున్న తన కన్న కొడుకును చూసి కవిత తన భర్తపై అత్తపై మాటలతో విరుచుకుపడుతుంది. మీకు పిల్లల్ని పట్టించుకోవటం కూడా చేత కాదా? ఇలా గాలికి వదిలేసి పెంచుతున్నారా? వాడికి ఏమన్నా అయితే ఎవరు బాధ్యత వహిస్తారు? మదన్ తన భార్య వైపు చూసి, ఏం మాట్లాడుతున్నావు కవిత? మాకు పిల్లల్ని చూసుకోవటం రాదా? వాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు వాణ్ణి చూసుకుంది మా అమ్మే. ఆమెకు చాలా బాగా తెలుసు పిల్లవాణ్ణి ఎలా చూసుకోవాలో. నువ్వు దీని గురించి మాట్లాడకపోతేనే చాలా మంచిది. మదన్ నోటి నుంచి ఈ మాట వినగానే కవిత అతనిపై కోపంగా విరుచుకుపడుతుంది. నువ్వు ఆటో తీసుకోవటానికి ఎందుకు రాలేదు? నేను అన్ని ఏర్పాట్లు చేసి ఉంచాను. కానీ నువ్వు సమయానికి అక్కడికి రాలేదు ఎందుకు? కవిత, నువ్వు ఆటో గురించి అంతగా కంగారు పడుతున్నావా? అయితే పోలీస్ స్టేషన్లో ఆ రోజే ఆటోను జప్తు చెయ్యొద్దండి అని ఒక మాట చెప్పి ఉంటే సరిపోయేది. మరి ఎందుకు ఆపలేదు? కనీసం ఏ ట్రాఫిక్ నియమాలను అతిక్రమించానో కూడా నువ్వు అడగలేదు. కేవలం నీ అధికారాన్ని నేను దుర్వినియోగం పరుస్తున్నాను అని మాత్రమే భావించావు. నువ్వు జరిగిన దాంట్లో నిజాన్ని విచారించగలవు. నీకు ఆ అధికారం ఉంది. కానీ నువ్వు అలా చెయ్యలేదు అని అంటుండగానే కవిత అతనిపై గట్టిగట్టిగా కేకలు వేయటం మొదలుపెట్టింది. మదన్, నీకు చదువు సంధ్య లేదు. ఉద్యోగం ఎలా చేస్తారో మీ ముఖాలకేం తెలుసు?
నా పిల్లవాడిని కూడా మీరు సరిగ్గా పెంచలేరు అని చెబుతూ ఆ పిల్లవాడి చేయి పట్టుకొని తన గదిలోకి తీసుకెళ్ళింది. తన కొడుక్కి సంబంధించిన సామాన్లన్నీ ప్యాక్ చేసుకొని, నాకు మీలాంటి దరిద్రులతో ఉండాల్సిన అవసరం లేదు, మీతో గొడవపడి నా పరువును నేను తీసుకోలేను, మీకు ఏ పని పాట లేదు, ఎంతసేపైనా గొడవ పడగలరు, కానీ నేను అలా కాదు అని అనింది. మదన్ మాట్లాడుతూ నీకెలా నచ్చితే అలా చెయ్యి అన్నాడు. కానీ 6 సంవత్సరాల తన కొడుకు నాయనమ్మ వైపు చేతులు చాపి చూపిస్తూ, నాయనమ్మ నేను అమ్మతో వెళ్ళను, నీతో నాన్నతోనే ఉండాలని ఉంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలలో కవిత ఎప్పుడు కూడా తన కొడుకుని ప్రేమగా చూసుకోలేదు, దగ్గరికి తీసుకోలేదు. ఆమె ఎప్పుడూ చదువుల్లోనే తన ధ్యాస పెట్టేది. ఆ పిల్లవాడి చేయి పట్టుకొని లాక్కుంటూ కోపంగా తన క్వార్టర్స్ వైపు వెళ్ళిపోయింది. కవిత ఈ విధంగా అత్తారింట్లో గొడవపడి క్వార్టర్స్కి వచ్చేసిన విషయం తల్లిదండ్రులకు తెలిసి కవితను మందలించగా తను యూనిఫామ్ ఉన్న గర్వంతో, అమ్మా మీరెవరూ నాకు సర్ది చెప్పాల్సిన అవసరం లేదు, మీరు చెప్తే వినే స్థితిలో నేను లేను, నా పద్ధతి నచ్చితే నా ఇంటికి రండి, లేకపోతే లేదు, నాతో ఎటువంటి సంబంధం పెట్టుకోవద్దు అని అంటుంది. ఈ మాటలు విని ఆమె తల్లిదండ్రులు కూడా ఆమెతో మాట్లాడడం ఆపేస్తారు. తన ఒక్కగానొక్క అన్నయ్య కూడా, అమ్మ కవిత నీ పద్ధతి ఏమీ బాగోలేదు, మార్చుకోవాలి అన్న మాటకు అతనిపై గట్టిగా కేకలు వేస్తూ, అన్నయ్య నాకు చెప్పే అర్హత నీకు లేదు అని గట్టిగా సమాధానం చెబుతుంది. మెల్లగా కాలం గడుస్తూ వచ్చింది. కవిత పిల్లవాణ్ణి ఇంట్లోనే పెట్టి అతన్ని చూసుకోవటానికి ఫుల్ టైం పని మనిషిని కూడా నియమించుకుంటుంది. ఒకరోజు పని మనిషి పిల్లవాడిని తీసుకొని మార్కెట్కు వెళ్తుంది. అదే సమయంలో ఆమె అత్తగారు కూడా అక్కడికి రావటంతో పిల్లవాడు పని మనిషి చేతిని విదిలించుకొని నాయనమ్మ అంటూ ఆమె దగ్గరికి వెళ్ళి కౌగిలించుకుంటాడు. కంటి నుండి కన్నీరు కారుస్తూ, నాయనమ్మ నేను నీతోనే ఉంటాను, అమ్మ దగ్గరికి వెళ్ళను, అక్కడ ఉండాలంటే నాకు భయమేస్తుంది, అమ్మ ఒక బ్యాడ్ అంకుల్తో ఉంటుంది, వాళ్ళు నన్ను అప్పుడప్పుడు కొడుతూ ఉంటారు, సరిగ్గా భోజనం కూడా పెట్టరు, అప్పుడు నాకు నువ్వు నాన్న బాగా గుర్తొచ్చేవారు. ఈ మాట విని నాయనమ్మ, నువ్వేం మాట్లాడుతున్నావు నాయనా, అమ్మతో ఉండే ఆ బ్యాడ్ అంకుల్ ఎవరు అని అడుగుతుంది. ఆ బ్యాడ్ అంకుల్ రోజు ఇంటికి వస్తారు, ఒక్కొక్కసారి రోజంతా ఇంట్లోనే ఉంటాడు, కొన్నిసార్లు సాయంత్రం మాత్రమే వస్తాడు. నేను నిద్రపోకపోతే నన్ను ఇద్దరూ కలిసి కొడతారు, అందుకే నేను కొడతారని భయంతో పడుకున్నట్టు నటిస్తాను. వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటారు, గట్టి గట్టిగా నవ్వుతుంటారు. ఇవన్నీ చూసి లోలోపల నేను చాలా ఏడుస్తాను. నేనిక అమ్మతో ఉండలేను అంటుండగా ఇంతలోనే పని మనిషి అక్కడికి వచ్చేస్తుంది. పిల్లవాణ్ణి ముసలావిడతో మాట్లాడడం చూసి పిల్లవాడి చెయ్యి పట్టుకొని లాగుతుంది. కానీ ఆ పిల్లవాడు, నేను నీతో రాను, నాకు అమ్మతో ఉండాలని లేదు, నాకు నాయనమ్మతో నాన్నతో ఉండాలని ఉంది అంటాడు. అప్పుడు ఆ వృద్ధురాలు పని మనిషితో, నువ్వు ఏమేం కొనుక్కోవాలో కొనుక్కో, అంతవరకు బాబు నా దగ్గర ఉంటాడు అని చెబుతుంది. ఎందుకంటే ఆమెకు కూడా మనవడితో ఉండాలని చాలా ఆశగా ఉంటుంది. కానీ పని మనిషి మాత్రం అమ్మగారికి విషయం తెలిస్తే చాలా కోపం వస్తుంది. అమ్మగారు నాకు చాలా గట్టిగా చెప్పారు, పిల్లవాడిని తమరితో కలవనివ్వద్దు అంటుంది. ఆ మాటలు విని నాయనమ్మ పిల్లవాడితో, బాబు నువ్విప్పుడు ఇంటికి వెళ్ళు, నేను నాన్న వచ్చి నిన్ను మన ఇంటికి తీసుకెళ్తాము అంటూ బాబును సముదాయించి ఆ పని మనిషితో పంపిస్తుంది. ఆ తర్వాత ఆమె వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఆమె మనవడు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ ఉంటుంది. నా కోడలు ఇంతటి నీచమైన స్థితికి దిగజారిందా అనుకుంటూ తన కొడుక్కి ఈ విషయం గురించి చెప్పకూడదు అనుకుంటుంది. కానీ ఇప్పుడు చెప్పకపోతే భవిష్యత్తులో ప్రమాదం అవుతుంది అనుకొని జరిగిందంతా తన కొడుక్కి చెబుతుంది. నాకు మార్కెట్లో మనవడు కలిశాడు, ఎవరో బ్యాడ్ అంకుల్ ఇంటికి వచ్చి తనని కొడుతున్నాడు అని చెబుతున్నాడు అని చెబుతుంది. మరుసటి రోజు మదన్ తల్లితో కలిసి కవిత క్వార్టర్స్కి వెళ్తాడు. తలుపు దగ్గరికి వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టగానే ఇంట్లో నుంచి కవిత బయటికి వస్తుంది. తను ఇంకా నిద్ర మబ్బులోనే ఉంది. తను తలుపు తెరిచి చూడగానే ఆశ్చర్యపోతుంది. నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అని అడుగుతుంది. తల్లి కొడుకులను చూడటానికి మేము తల్లి కొడుకులం కలిసి వచ్చాము అంటుంది మదన్ తల్లి. ఈ మాట విని కవిత మౌనంగా నిలబడి ఉంటుంది. ఇంట్లోకి ప్రవేశించి కవిత గదిలోకి వెళ్ళగానే ఆమె బెడ్ పైన ఒక యువకుడు పడుకొని ఉండటం గమనిస్తాడు. తన కొడుకు పక్కనే ఉన్న ఇంకో బెడ్ పైన పడుకొని ఉండటం చూస్తాడు. ఇవన్నీ చూసిన మదన్కి చాలా కోపం వస్తుంది. తన భార్యను లాగి చెంపదెబ్బ కొడతాడు. కవితకి తగిలిన ఆ గట్టి చెంపదెబ్బ శబ్దానికి గదిలో పడుకొని ఉన్న యువకుడు లేచి, కవిత, ఎవడు వీడు? నీ ఇంటికి వచ్చి నిన్ను చెంపదెబ్బ కొడుతున్నాడు? అప్పుడు ఒక్కసారిగా కవిత ఆ వ్యక్తితో, వీడే నా పనికి మాలిన అసమర్థ భర్త అంటుంది. ఈ మాట విన్న మదన్ ఇంకా కోపాద్రిక్తుడవుతాడు. కానీ ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు తన తల్లి మదన్కి చెప్పుకుంటుంది, అక్కడ నువ్వు ఆవేశానికి గురి కాకూడదు, ఆలోచనతో పనిచేయాలి, మనకు మన బిడ్డ కావాలి అని చెప్పిన మాటలు గుర్తొచ్చి గదిలోకి వెళ్ళి తన కొడుకుని ఎత్తుకొని, నువ్వు దీనికోసమే ఇక్కడ ఉంటున్నావు కదూ అంటాడు. అక్కడ ఉన్న వ్యక్తి మరెవరో కాదు, అతను కవిత యొక్క సీనియర్. ట్రైనింగ్ నుంచే కవితకి అతనితో సంబంధం ఉంది. ఇప్పుడు విషయమంతా తెలిసిపోయాక దాపరికం ఏముంది, మీరే వచ్చి స్వయంగా చూశారు కదా అంటూ కవిత, నాకు మీలాంటి దరిద్రులతో సంబంధం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఈ రోజు తర్వాత నీ ముఖం నాకు చూపించొద్దు అంటూ ఇంట్లో నుంచి మెడపట్టి బయటికి గెంటేసి తలుపు వేసుకుంటుంది. కవిత చర్యలకు బాధపడిన మదన్ తన కొడుకును తీసుకొని అక్కడి నుంచి బయలుదేరుతాడు. అతని వెనక తల్లి కూడా కదులుతుంది. వెళ్తున్న మదన్ను ఒక్కసారిగా కవిత ఆపి, నేను చెప్పిన పని చేసి వెళ్ళు, నేను ముందుగానే విడాకుల పత్రాలు రెడీగా ఉంచాను, వాటిపై సంతకం చేసి వెళ్ళండి. మదన్ ఆ పేపర్లపై సంతకం చేసి తన కొడుకును తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు.
కొద్ది రోజులు కోర్టులో కేసు నడుస్తుంది. కవిత అన్ని ముందుగానే చేసి ఉంచటం వల్ల వాళ్ళిద్దరికీ వెంటనే విడాకులు మంజూరైపోతాయి. మదన్ ఇంట్లోని ఒక గదిలో కూర్చొని ఉన్నాడు. తన తల్లి పక్కన కూర్చొని మదన్ జీవితాన్ని ఏ విధంగా దారిలో పెట్టాలి అని ఆలోచిస్తుంది. ఇంట్లో డబ్బులేమీ లేక పాత వస్తువులలో ఏదైనా ఖరీదైన వస్తువు ఉందేమో అని తల్లి వెతుకుతూ ఉంటుంది. అంతలోనే పాత వస్తువుల మధ్యలో క్రింద భాగాన కొన్ని పేపర్ల కట్ట కనపడుతుంది. దాన్ని తీసుకొని వెళ్ళి మదన్కి ఇచ్చి, బాబు ఇదేంటో చూడు అని అంటుంది. మదన్ దాన్ని తీసుకొని చదవగా అతని మనసు ఆనందంతో ఉప్పొంగుతుంది. అది ఒక స్థలానికి సంబంధించిన పేపర్లు. వాటి ధర ఈరోజు కొన్ని కోట్లలో ఉంటుంది. ఈ విషయం తెలిసిన వెంటనే మదన్ ఆ స్థలాన్ని అమ్మి కోటీశ్వరుడైపోతాడు. వాళ్ళు ఒక మంచి ఇల్లు కట్టుకుంటారు. పిల్లవాడిని మంచి స్కూల్లో జాయిన్ చేస్తాడు. సాధారణంగా మదన్ ఒక బ్రిలియంట్ స్టూడెంట్, కానీ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగోలేక ఆటో నడపాల్సి వచ్చింది. తర్వాత తన భార్య కోరిక మేరకు ఆమెను చదివించటానికి కష్టపడి డబ్బులు సంపాదించటంలో బాధ్యతల మధ్య తనను తాను కోల్పోయాడు. మదన్ ఒక నిర్ణయాన్ని తీసుకున్నాడు. ఇప్పుడు ఆర్థికంగా కుదుటపడటంతో మదన్ తను కూడా బాగా చదివి సమాజంలో ఒక మంచి స్థానం పొందాలని సంకల్పించాడు. దీనికోసం మదన్ తన చదువును మళ్ళీ మొదలు పెడతాడు. మదన్ తల్లి మంచి రుచికరమైన వంటలు వండేది. ఆమె పచ్చళ్ళు, అప్పళ్ళ వ్యాపారం మొదలుపెట్టింది. దీనికోసం కవిత బాబు కోసం పెట్టిన పని మనిషిని తన దగ్గర పనిలో ఉంచుకుంది. మొదట వాళ్ళు చాలా కష్టపడాల్సి వచ్చింది. మెల్లమెల్లగా వాళ్ళు పడిన కష్టం యొక్క ప్రతిఫలం వల్ల వ్యాపారం అభివృద్ధి చెందింది. వ్యాపారంలో మంచి లాభాలు రావటం వల్ల వాళ్ళ దగ్గర డబ్బుకు కుదువలేదు. మదన్కి ఉద్యోగం చేసి డబ్బులు సంపాదించాల్సిన అవసరం లేదు. అయినా అతను తన ధ్యాసంతా చదువుపైనే ఉంచుతాడు. అతను కఠోరమైన క్రమశిక్షణతో పడ్డ కష్టానికి 2 సంవత్సరాల తర్వాత యూపీఎస్సీ పరీక్షల్లో క్వాలిఫై అయి ఐపీఎస్ అవుతాడు. అతను ఎస్పీ అవ్వగానే పేపర్లలో, టీవీలలో ఒక ఆటో నడిపే వ్యక్తి ఎస్పీ అయ్యాడు అని ప్రచారం మొదలవుతుంది. చాలామంది వాళ్ళ ఇంటికి వచ్చి పలకరించేవాళ్ళు. ఎన్నో ప్రచార సాధనాలు ఆయన ఇంటర్వ్యూను కూడా తీసుకున్నాయి. ఆయన ట్రైనింగ్ పూర్తవ్వగానే ఎక్కడైతే అతని భార్య ఉందో అక్కడికి పోస్టింగ్ వేయించుకున్నాడు. అక్కడే తన డ్యూటీని మొదలు పెడతాడు. అతని భార్య ఆమె సీనియర్తో అక్రమ సంబంధం పెట్టుకుంది. ఆ సీనియర్ అధికారి కవిత ఒక్కసారి లంచం తీసుకుంటుండగా వీడియో తీస్తాడు. దాన్ని అడ్డుగా పెట్టుకొని ఆమెను టార్చర్ చేయటం మొదలు పెడతాడు. ఆమెను చాలా ఇబ్బందులకు గురి చేస్తాడు. అప్పుడు గుర్తొస్తుంది ఆమెకు తన భర్త గురించి. వాళ్ళు ఎంత దరిద్రంలో ఉన్నా కూడా తన చదువు కోసం ఆయన రాత్రి పగలు కష్టపడి సంపాదించి నన్ను ఈ రోజు ఈ స్థితికి తీసుకొచ్చాడు. అలాంటి వాణ్ణి నేను వదులుకున్నాను అని బాధపడుతుంది. మెల్లగా కాలం గడుస్తూ వచ్చింది. కవిత ఆరోగ్యం క్షీణిస్తూ వస్తుంది.
ఏ వ్యక్తితో అయితే అక్రమ సంబంధం పెట్టుకుందో అతను ముందే ఇంకొకరిని వివాహం చేసుకున్నాడు. అతనికి ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఈ విషయం తెలిసి కవిత అతనికి ఏదో చెప్పేలోపే ఆ వ్యక్తి కవిత లంచం తీసుకుంటూ తీసిన వీడియోను ఆమె ముందు ఉంచి ఆమెను బెదిరిస్తాడు. నువ్వు నా గురించి ఎవరికైనా చెప్పినా ఏదైనా చేసినా ఇది బయట పెడతాను. దానివల్ల నీ ఉద్యోగం పోతుంది. సమాజంలో ఎవ్వరికి ముఖం చూపించుకోలేవు. నిన్ను ఆదరించే వాళ్ళు కూడా ఎవ్వరూ ఉండరు అని బెదిరించటం జరుగుతుంది. దీంతో కవిత మౌనంగా అతను పెట్టే టార్చర్ని భరిస్తూ ఉంటుంది. ఆ బాధతో ఆమె ఆహారం తినటం తాగటం వదిలేస్తుంది. మంచి దుస్తులు ధరించటం కూడా మానేస్తుంది. ఆ వ్యక్తి ఆమె తనతో ఫోన్ ఉంచుకోవటానికి కూడా నిరాకరించాడు. కవిత ఏ స్టేషన్లో అయితే ఇన్ఛార్జ్గా ఉందో ఆ స్టేషన్లో ఎస్పీ రాక కోసం పార్టీని సిద్ధం చేసి ఉంచారు. పార్టీలో భాగంగా ఎస్పీ గారి గురించి మాట్లాడడానికి కవిత స్టేజ్ ఎక్కినప్పుడు ఆమె మాట్లాడుతూ మాట్లాడుతూ అక్కడే కళ్ళు తిరిగి పడిపోయింది. మదన్ ఆమెను చూసిన కొన్ని సంవత్సరాల క్రితం కవిత తన యూనిఫామ్ని చూసుకొని ఎంతో గర్వపడేది. ఈరోజు తను ఈ పరిస్థితులలో ఉంది. చాలా సన్నగా రోగిష్టిలా తయారయ్యింది. తనకి ఉదయం రాత్రి ఆ వీడియోపైనే చింతతో సరిగ్గా తినేది కాదు. డబ్బు మీద ఆశతో లంచం తీసుకునేది. తన సహచరుడే తన వీడియో తీసి ఆ వీడియోని వైరల్ చేస్తానని బెదిరిస్తూ తనకి అనుకూలంగా ఆమెను మార్చుకున్నాడు. చాలా దారుణంగా ఆమె కాలం గడుస్తుంది. ఆమెను హాస్పిటల్లో చేర్చటం జరిగింది. ఏమీ తినకపోవటంతో నీరసం వల్ల ఆమె పరిస్థితి అలా తయారయ్యిందని డాక్టర్లు చెప్పారు. మదన్ ఈ మాట విని ఆశ్చర్యపోతాడు. ఒక Dsp ఇట్లాంటి పరిస్థితికి చేరుకోవటానికి కారణం ఏమై ఉంటుంది అని ఆలోచించాడు. ఆమె దగ్గర తినటానికి సరైన డబ్బు కూడా లేదు. మదన్ తన కర్తవ్యంలో భాగంగా పనిలో మునిగిపోతాడు. కవిత మనసులో మదన్ను కలిసి తన పరిస్థితిని పూర్తిగా అతనికి వివరించాలని అనుకుంటుంది. ఇలా కొద్ది రోజులు గడిచిపోతుంది. ఒకరోజు కవిత మార్కెట్లో వెళ్తుండగా ఆమె అత్తయ్య గారు కలుస్తారు. ఒక్క క్షణంలో ఆమె ఎదురుగా నిలబడి, అత్తయ్య మీరెలా ఉన్నారు అని అడుగుతుంది. ఆమె ఒక్కసారిగా, మీరెవరమ్మా నన్ను అత్తయ్య అని పిలుస్తున్నారు, ఎందుకు అలా పిలుస్తున్నావు అంటుంది. అత్తయ్య నేను కవితని, మీరు నన్ను గుర్తుపట్టలేదా అనింది. ఆమె కన్నద్దాలు పెట్టుకోలేదు. అవి లేకపోతే ఆమెకు సరిగ్గా కనపడదు. అందులోనూ కవిత ముఖం చాలా మారిపోయింది. సరిగ్గా తినకపోవటం వల్ల, నీరసం వల్ల ఆమె ముఖం చాలా మారిపోయి ఉంది. నేను నిన్ను గుర్తుపట్టలేదు అని అత్తయ్య చెప్పింది. అయినా గుర్తుపట్టి ఏం లాభం, నువ్వు నా కొడుకును మోసం చేశావు. ఇప్పుడు ఆమె అత్తయ్య వ్యాపారం కూడా చాలా బాగా జరుగుతుంది. ఆమె మార్కెట్లో తన వ్యాపారానికి కావాల్సిన వస్తువులను కొనుక్కోవటానికి వచ్చింది. అత్తయ్య తనను గుర్తుపట్టకుండగా గట్టిగా అరిచి అక్కడి నుంచి వెళ్ళిపోమంటుంది. కానీ కవిత అక్కడి నుంచి వెళ్లకుండగా అత్తయ్య కాళ్ళ మీద పడి ఏడుస్తూ, నన్ను క్షమించండి, మదన్తో చెప్పండి నన్ను మళ్ళీ పెళ్లి చేసుకోమని అంటుంది.
నువ్వు ఏదైతే చేశావో దాని ఫలితం ఈ రోజు నువ్వు అనుభవించాలి అని కవితను పక్కకు జరిపి తన పని మీద వెళ్ళిపోతుంది. అలా కొన్ని రోజులు గడిచిపోతుంది. కవిత తనకున్న సమస్యలకు విసిగెత్తిపోయి ఎవరైతే ఆమెను బ్లాక్మెయిల్ చేస్తున్నారో అతని దగ్గరికి వెళ్ళి, నేను ఇక నుంచి నీ మాట వినను, నీతో ఉండను, నువ్వు వీడియోను వైరల్ చేసుకుంటావేమో చేసుకో, అది నీ ఇష్టం అంటూ చెప్పి అక్కడి నుంచి పారిపోయి మదన్ ఇంటికి వస్తుంది. మదన్ ఇంటి తలుపులు తట్టగా మదన్ లోపల నుంచి వచ్చి తలుపులు తెరిచి ఎదురుగా కవిత నిలబడి ఉండటం చూస్తాడు. తన పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. చెప్పండి, మీరెవరు? మీరు ఎవరిని కలవాలి అంటాడు. మదన్, నేను కవితని, నీ భార్యని, మన బిడ్డ నీ దగ్గరే ఉన్నాడు అంటుంది. ఆ పిల్లవాడి కోసమే నేను నీకు విడాకులిచ్చేశాను. ఆ పిల్లవాడు నా దగ్గరే ఉండాలి. నువ్వు ఎవరో నాకు తెలియదు. ఈ రోజు తర్వాత మళ్ళీ ఎప్పుడైనా నువ్వు ఇక్కడికి వచ్చావంటే నా అంత దుర్మార్గుడు ఎవ్వరూ ఉండడు అంటూ చెప్పి తన ముఖం మీదే తలుపు మూసేస్తాడు మదన్. కవిత కంటి నుంచి కన్నీరు ధారాళంగా కారుతుంది. ఆమె గట్టిగా అరుస్తూ కేకలు వేస్తూ ఏడుస్తుంది. మదన్ తల్లి జరుగుతున్న సంఘటనను లోపల నుంచి గమనిస్తూ ఉంది. కానీ ఆమె ఎటువంటి ప్రతిస్పందనను చూపించలేదు. ఎందుకంటే కవిత మదన్తో చాలా దారుణంగా వ్యవహరించింది. ఆ విషయం గురించి మదన్ తల్లికి బాగా తెలుసు. ఆమె అక్కడి నుంచి వెళ్తుండగా అప్పుడే ఆమెకు ఒక విషయం తెలుస్తుంది. ఆ వ్యక్తి తన వీడియోను వైరల్ చేశాడు అని. దానివల్ల తన ఉద్యోగం కూడా పోయింది. ఇవన్నీ జరగటం వల్ల కవిత ఇంకా ఆందోళనకు గురవుతుంది. ఆమెకు ఏ దారి లేక తన అన్నకు ఫోన్ చేస్తుంది. అతను కూడా ఆమెను తిరస్కరిస్తాడు. ఎందుకంటే దేవుడు లాంటి భర్తను వదిలి ఇంకొకరితో అక్రమ సంబంధం పెట్టుకున్నప్పుడు విభేదించిన తల్లిదండ్రులకు కవిత చెప్పిన సమాధానం వాళ్లకు ఎంతో బాధను కలిగించింది. ఆ బాధతోనే కొద్ది రోజులకే వాళ్ళు స్వర్గస్థులయ్యారు. దీనంతటికీ కవితే బాధ్యురాలు అని అతను గట్టిగా నమ్ముతున్నాడు. చాలా రోజుల క్రితం అతను కూడా తన చెల్లితో, నేను నీతో ఎటువంటి సంబంధాలు ఉంచుకోదలుచుకోలేదు. ఈ రోజుటితో నువ్వు మా దృష్టిలో చనిపోయావు, నేను కూడా నీకు చనిపోయాను అన్నాడు. ఈ కారణంగా ఆమెకు ఎటువంటి సహాయం చెయ్యలేదు. కవిత ఎవరితో అయితే అక్రమ సంబంధం పెట్టుకుందో అతను వీడియో వైరల్ చేసే ముందు కవిత ఇంటి నుంచి డబ్బుని నగల్ని తీసుకొని వెళ్ళిపోయాడు. కవితను ఎవరు ఆదరించక పిచ్చిదానిలా తిరుగుతుండేది. కొద్ది రోజులకే తన ఆరోగ్యం బాగా చెడిపోయింది. ట్రీట్మెంట్ చేయించుకోవటానికి డబ్బులు కూడా లేక చివరికి చనిపోయింది. ఈ కథ భర్త ఆటో నడిపి కష్టపడి భార్యను ఒక స్థాయికి తీసుకొని వస్తే ఆమె అతనిపై ఆదరణ చూపాల్సింది పోయి అతని నాశనాన్ని కోరుకుంది. తన క్షణిక ఆనందాల కోసం బంగారు లాంటి భవిష్యత్తుని నాశనం చేసుకుంది. దీనిపై మీ అభిప్రాయాలను ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.